ఇక డీటెయిల్ చూస్తే ఇవాళ నుంచి AP assembly సమావేశాలు మొదలు కానున్నాయి. ఎల్లుండి ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. ఇక అసెంబ్లీ సమావేశాలపైన మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు.
ap assembly సమావేశాలు ప్రధానంగా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కార్యక్రమంతో సాగుతూ ఉన్నాయి. 3-4 రోజుల పాటు ap assembly సమావేశాలు జరిగే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ప్రధానంగా ఏంటంటే ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఎన్నికలు కావడంతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. యాక్చువల్గా అయితే ఫుల్ బడ్జెట్ ప్రవేశపెట్టాలి, కానీ అసెంబ్లీ సమావేశాల్లో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడుతున్న పరిస్థితి మనకి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇవే చివరి సమావేశాలు ఈ ప్రభుత్వానికి. చాలా మంది ఎమ్మెల్యేలు నియోజకవర్గాలు ఇప్పటికే మారాయి వైసీపీకి సంబంధించి. ఇవే చివరి అసెంబ్లీ సమావేశాలుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2019 ఎన్నికల్లో పోటీ చేసిన వాళ్ళు ఇవాళ 2024 ఎన్నికల్లో పోటీ చేయడానికి దూరంగా ఉన్నారు, వాళ్ళకి నియోజకవర్గాలు లేవు. ఈ రకమైన చర్చ లాబీల్లో కూడా ఈసారి అసెంబ్లీ సమావేశాల్లో ప్రధానంగా జరిగే పరిస్థితి అయితే మనకు కనిపిస్తోందని చెప్పుకోవచ్చు. వైసీపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ప్రభుత్వం చేసిన అభివృద్ధి కావచ్చు, అన్ని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడటానికి కూడా రెడీ అవుతున్నారు. ఒక రోజు 2-3 సబ్జెక్టులు తీసుకుని రోజు మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తోంది. దీంతోపాటు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు గత 3-4 సెషన్లుగా దూరంగానే ఉంటూ ఉన్నారు. ఆయన అసెంబ్లీలో గతంలో చర్చలు జరిగినప్పుడు కొన్ని కామెంట్స్ చేసినప్పుడు కుటుంబ సభ్యుల మీద అసెంబ్లీకి దూరంగా ఉండి మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీలోకి అడుగు పెడతానని చెప్పడం కూడా జరిగింది. తర్వాత నుంచి టీడీపీ ఎమ్మెల్యేలే అసెంబ్లీకి హాజరవుతున్నారు. ఇప్పుడు కూడా టీడీపీ కూడా అసెంబ్లీలో కొన్ని కీలక అంశాలు చర్చకు రావాలని పట్టుబడుతుంది. ప్రధానంగా దాంతోపాటు అసెంబ్లీ సమావేశాలు కూడా ఒక వారం 10 రోజులు జరపాలి. ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి, అవన్నీ అసెంబ్లీలో చర్చించాలని ఒక పక్క టీడీపీ నేతలు చెప్తున్నారు. అయినప్పటికీ 3-4 రోజులు మించి అసెంబ్లీ సమావేశాలు జరిగే అవకాశం అయితే ప్రస్తుతం మనకి కనిపించట్లేదు అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఇటు ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు చెప్పుకోవటం, అటు ప్రతిపక్షం ప్రజా సమస్యల విషయంలో లేవనెత్తడం, ఇవే అసెంబ్లీ సమావేశాలు ప్రధాన ఎజెండాగా మనకి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. దీంతోపాటు సీటు మారిన ఎమ్మెల్యేలు ఎక్కడ మారింది ఏంటి అనే డిస్కషన్స్ కూడా ఎక్కువగా ఈ సమావేశాల్లో జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదే అసెంబ్లీ సమావేశాలకు సంబంధించిన తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో ప్రసన్న.